రాజశ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమైనాయి. అందులో నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులలో మనం ఏ విధంగా ఆరాధించాలి అంటే, మొదటి రోజు మహాకాళి, రెండవ రోజు మాతా తారాదేవి, మూడవ రోజు అమ్మ త్రిపుర సుందరీదేవి, నాలుగవ రోజు భువనేశ్వరి అమ్మ, ఐదవ రోజు భైరవి అమ్మ, ఆరవ రోజు చిన్నమస్త, ఏడవ రోజు ధూమావతి అమ్మ, ఎనిమిదవ రోజు బగలాముఖి, ఇంకా చివరిదైన తొమ్మిదవ రోజు కామాఖ్య అమ్మ, లేక కామాఖ్య అమ్మని రాజమాతంగి అని కూడా అంటారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్యామలా షోడశ నామ స్తోత్రం. సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రినాయిక మంత్రిణీ సచివేశాని ప్రధానేషు సుఖప్రియ వీణావతి వైనికీ చ ముద్రిణీ ప్రియకప్రియ నీపప్రియా కదంబేషి కదంబ వనవాసిని సదా మధాచ నామాని షోడశైతాని కుంభజ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మాఘ గుప్త నవరాత్రులు అమ్మవారి దశమహావిద్యల్లో ఒకరైన రాజశ్యామలాదేవి ఆరాధన ముఖ్యంగా నరఘోష, దిష్టి దోషాలు మరియు శత్రుబాధలు తొలగిపోవడానికి ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. శ్యామలాదేవి లేదా దుర్గాదేవి ఆరాధన నేతితో లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి కుంకుమార్చన చేయవలసి ఉంటుంది. ఏ స్తోత్రాలు చదవాలి అంటే శ్యామలా దండకం లేదా దుర్గాదేవి స్తోత్రాలు, లలితా సహస్రాలు అవి కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం స్తోత్ర పారాయణం చేసే ముందు బెల్లం లేదా పాయసం నైవేద్యంగా సమర్పించి తర్వాత అందరూ తీసుకోవాల్సి ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్యామలా షోడశ నామ స్తోత్రం. సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రినాయిక మంత్రిణీ సచివేశాని ప్రధానేషి సుఖప్రియ వీణావతి వైనికీ చ ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియా కదంబేషి కదంబ వనవాసిని సదా మధాచ నామాని షోడశైతాని కుంభజ. శ్రీమాత్రే నమః. శ్యామలా నవరాత్రుల విశిష్టత, రాజశ్యామలాదేవి వైభవం. శ్యామలాదేవి రాజశ్యామలాదేవి నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు, అంటే మాఘమాసం పాడ్యమి నుంచి మాఘమాసంలో శుక్లపక్షం నవమి వరకు నవరాత్రులు ఉంటాయి. రాజశ్యామలాదేవి యొక్క దివ్య స్వరూపం ఏమిటంటే దశమహావిద్యలలో రాజశ్యామలాదేవిని మాతంగి అని కూడా అంటారు. శ్రీ విద్యలో లలితాదేవికి మంత్రిని మరియు జ్ఞానశక్తిగా అమ్మ సహాయం చేస్తుంది. జగన్మాత ధరించిన స్వరూపమే గురుమూర్తి స్వరూపం.
రాజశ్యామలాదేవిని ఉపవసిస్తే, ఉపాసన చేస్తే కలుగు ఫలితాలు ఏమంటే అపారమైన జ్ఞానము మరియు తెలివితేటలు ప్రాప్తిస్తాయి. రాజశ్యామలాదేవి యొక్క దండకం పఠనం చేయటం వలన ఆరోగ్యము మరియు ప్రాణాయామ ఫలితం, ఇహపర సుఖాలు మరియు మోక్షం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే ఇప్పుడు అష్టశ్యామల గురించి తెలుసుకుందాం. అష్టశ్యామలలు అంటే రాజశ్యామలాదేవి, లఘుశ్యామల, శుకశ్యామల, సారికా శ్యామల, హంసతికా శ్యామల, వీణా శ్యామల, వైనిక శ్యామల వీళ్ళందరినీ కలిసి అష్టశ్యామల విద్యలుగా ఉపవసిస్తారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్యామల షోడశనామ స్తోత్రం. సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రినాయిక మంత్రిణీ సచివేశాని ప్రధానే శిశుకప్రియ వీణావతి వైనికీ చముద్రిణి ప్రియక ప్రియ నీపప్రియా కదంబేషి కదంబ వనవాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ. శ్రీమాత్రే నమః.